రావాల్సిన కోరుతున్నాము. అందరికంటే ముందు పిఎం సూర్య గారిని నమ్మింది, వేయించుకున్నది సార్. పిఎం సూర్య గారిని తీసుకురావడం జరిగింది. Sir, thank you sir.
Only గృహ వినియోగదారులకు మాత్రం సబ్సిడీ వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలో నివసించే వాళ్ళు ఈ స్కీమ్ కింద మొత్తం ఫ్రీగా ఇచ్చారు. దాన్ని షెడ్యూల్ ఎస్సీ ఎస్టీ కాలనీలో నివాసం ఉండే ఎస్సీ ఎస్టీలకి టోటల్గా ఫ్రీగా ఇచ్చారు. మీరు వెండర్స్ కాంటాక్ట్ చేసినారంటే వాళ్ళే ఇన్స్టలేషన్స్ చేసి కంప్లీట్గా దానికి అరేంజ్మెంట్ చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అట్లా మీరు బిల్లులు తగ్గించుకోవచ్చు. రెండోది, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ విద్యుత్ ఉత్పత్తికి చీప్ కాస్ట్లోనే మనకు ప్రొడక్షన్ చేయొచ్చని తెలియజేస్తున్నాము. అలాగే మనకు దీంట్లో.
ప్రతి అవసరం వరకు కూడా మనం ఉపయోగించడానికి అవకాశం ఉంది. మిగిలి ఉండే.
నా నమస్కారం. సో మీలో మంది జస్ట్ వినియోగదారులు, అంటే విద్యుత్ శాఖతో కాకుండా బ్యాంకుతో కాకుండా ఓన్లీ వినియోగదారులు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయగలరా? చేంజ్ వల్ల ఎండలు కూడా పెరిగాయి లాస్ట్ 10 ఇయర్స్లో. అందువల్ల ఇంట్లో ఎక్స్ట్రా ఏసీలు కూడా పెట్టించుకుని ఉంటారు. బట్ కూర్చోండి, thank you. ఒక ట్రాపికల్ కంట్రీ, మనకి ఉన్న బిగ్గెస్ట్ అసెట్, ఆస్తి ఏంటంటే సన్లైట్. చాలా ఇన్ఫ్యాక్ట్ మన స్టేట్ పైన వెళ్తే, అంటే లైక్ ఢిల్లీ ఆర్ ఇంకా కొద్దిగా పైకి వెళ్తే కూడా మనకి ఉన్నంత సన్లైట్ అక్కడ ఉండదు. సమ్మర్లో ఉండొచ్చు తప్ప వింటర్స్ చూసుకుంటే, శీతాకాలంలో అది చూసుకుంటే అసలు ఆ సన్ అనేదే మీకు రాదు. మనకి ఆంధ్రప్రదేశ్ కానీ సౌత్ ఇండియా కానీ చూసుకుంటే ఏంటంటే సన్ అనేది మనకి చాలా విలువైన ఆస్తి. కాకపోతే ఇందాక ఆయన చెప్పినట్టు ఏంటంటే ఎండలు పెరగడం వల్ల మనకి కరెంటు ఛార్జీలు అనేవి పెరుగుతున్నాయి. ఏసీలు పెట్టించుకోవడం, ఒక ఏసీ ఉన్నవాళ్ళు రెండు ఏసీలు పెట్టించుకోవడం, లేకపోతే ఇంట్లో సెంట్రలైజ్డ్ ఏసీ పెట్టించుకోవడం. కానీ ఈ సన్ తాలూకా, ఈ సోలార్ తాలూకా బెనిఫిట్ ఏదైతే ఉందో అది మనం తీసుకోలేకపోతున్నాం. సన్ వల్ల మనం ఇబ్బంది పడుతూ ఎక్స్ట్రా కరెంటు ఛార్జీలు కడుతున్నాం తప్ప సన్ తాలూకా ఎనర్జీని యూటిలైజ్ చేసుకుని మనం సంపాదించుకోవట్లేదు. సో ఈ పరిస్థితి మారడానికి ఈ విద్యుత్ శాఖ వారు Honourable Prime Minister of India, central government వీళ్ళంతా ఒక స్కీమ్తో వచ్చారు. అది పిఎం సూర్య ఘర్. ఈ సూర్య ఘర్తో ఏంటంటే మనం ఈ పెరుగుతున్న ఎండలు ఆర్ ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే ఉందో దాంతో మనము ప్రొడక్టివ్గా మన కరెంటు బిల్లు ఆదా చేసుకుంటూ పర్యావరణానికి కూడా కొంత మేలు చేస్తూ, సో అంటే ఇందులో మన బెనిఫిట్ ఉంది, లైక్ మనకి ఇండివిజువల్గా ఎకనామికల్ బెనిఫిట్ ఉంది, అలాగే ఎన్విరాన్మెంట్ కూడా బెనిఫిట్ ఉంది. చాలా రేర్గా ఇలాంటి స్కీమ్స్ వస్తూ ఉంటాయి. సో అందులో ఒకటి పిఎం సూర్య ఘర్. ఇప్పుడు వేదిక మీద ఇందాక మాట్లాడిన వాళ్ళంతా చెప్పినట్టు ఏంటంటే, లైక్ మనం ఇంతకు ముందు ఇందాక ఆయన చెప్పినట్టు 2500 బిల్లు వచ్చే చోట ఆల్మోస్ట్ ఒక 50 to 60% savings ఉంటాయి. కానీ ఇక్కడ పార్ట్ ఏంటంటే 30,000 సబ్సిడీ వస్తుంది పర్ 1 కిలో వాట్. ఒక 1 kilo watt plant unit establish చేసుకుంటే 30,000 సబ్సిడీ వస్తుంది. అండ్ 2 కిలో వాట్, 3 కిలో వాట్ పెరుగుతున్న కొద్దీ సబ్సిడీ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ థర్డ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇన్ కేస్ మీకు రెడీగా పే చేసుకోవడానికి క్యాష్ లేకపోయినా త్రూ బ్యాంకర్స్ మీకు ఫైనాన్స్ చేయడానికి without any collateral. So government కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది సోలార్ తీసుకోమని. ఎందుకంటే ఒకటి ఇది మీకు బెనిఫిట్ అవుతుంది, రెండు ఎన్విరాన్మెంట్ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఈ ఏదైతే కార్యక్రమం ఉందో, ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు దాని తాలూకు బెనిఫిట్స్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ కొంతమంది ఈ స్కీమ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే ఈ స్కీమ్ తాలూకా బెనిఫిట్స్ని అందుకున్నారు ఈరోజు. వాళ్ళకి ముందుగానే అభినందనలు. లైక్ కొంతమంది ఆల్రెడీ పిఎం సూర్య ఘర్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి, అంటే ఇప్పుడు మీరు ఉంటే మీ చుట్టుపక్కల ఇంటి వాళ్ళకి కూడా మామూలుగా రోజు మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగ మేము సూర్య ఘర్ పెట్టుకున్నాము, మాకు ఇంత కరెంట్ బిల్ వచ్చేది, ఒక 2000 కరెంట్ బిల్ వస్తే ఇప్పుడు జస్ట్ ఒక 500-600 కరెంట్ బిల్ వస్తున్నది. అండ్ ఇలాగా మీరు ఈ ప్రోగ్రామ్కి, ఈ స్కీమ్కి బ్రాండ్ అంబాసిడర్ అయితే ఈ బెనిఫిట్స్ మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా అందుతాయి. అండ్ మనకి సపోర్ట్ చేయడానికి electricity department as well as banks అందరూ కూడా ఉన్నారు, వెండర్స్ కూడా ఉన్నారు ఈరోజు. So I hope and I wish everyone take best use of this scheme and contribute your part. అంటే మీరు కంట్రీకి, దేశానికి ఏదో సేవ్ చేసే అక్కర్లేదు, ఇలాంటి స్కీమ్స్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పర్సనల్గా బెనిఫిట్ ఉంటుంది. అండ్ అలాగే ఎన్విరాన్మెంట్కి మీరు కొంత బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. So as a sustainable source of energy సోలార్ని promote చేద్దాము. ఈ స్కీమ్ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అట్లా నేచురల్ నుండి మనం విద్యుత్ ఉత్పత్తి చేసి ఎక్కువ కాస్ట్ లేకుండా ఉత్పత్తి చేసేదానికి మరియు అట్లా బిల్లులు తగ్గించుకొని ఇంకా ఆర్థికంగా వెసులుబాటు పొందేదానికి వినియోగదారులకు కూడా అవకాశం కల్పిస్తుందని సెంట్రల్ గవర్నమెంట్ 1 కోటి మందికి లబ్ధి చేరాలని కేంద్ర ప్రభుత్వము ఆదేశించడం జరిగింది. దీని మూలకంగా మనకు నంబర్ ఆఫ్ వెండార్స్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏర్పాటు చేసుకుంటే ఫ్యూచర్లో మీకు బాగా బెనిఫిట్ ఉంటుంది. యాక్చువల్గా పైన రూఫ్ టాప్ అంటారు, మనకు ఇటు ఇక్కడ పలకలు పెట్టాము చూడండి. ఇటువంటి 2 పలకలు పెడితే మనకు 1 కిలో వాట్ వస్తుంది టోటల్గా జనరేట్ అవుతుంది. రోజుకి 4 యూనిట్లు వస్తుంది. ఒక నెలకి 120 యూనిట్లు జనరేట్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఖర్చు పెట్టుకోవడానికి సుమారుగా 70,000 రూపాయలు అవుతుంది. మీరేమి డబ్బులు పే చేయాల్సిన పని లేదు. ఫస్ట్ వెండార్లు లిస్ట్ ఉంది, దాంట్లో ఫోన్ నెంబర్లు ఉంది. మీరు కాంటాక్ట్ చేసినారంటే వాళ్ళే వస్తారు. ఇంటికాడికి వచ్చి మీ స్థలం అంతా పరిశీలించిన తర్వాత మీ దగ్గర Aadhaar card, bank passbook, current bill అన్ని తీసుకొని వాళ్ళే ఎన్రోల్ చేసి మీకు లోన్ వచ్చే విధంగా బ్యాంక్ నుండి అరేంజ్ చేస్తారు. మొత్తం ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత, కమిషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక నెల రోజుల లోపల సబ్సిడీ 1 కిలో వాట్కి 30,000, 2 కిలో వాట్లకి 60,000 రూపాయలు, 3 కిలో వాట్లకి అయితే 75,000 సబ్సిడీ ఇస్తారు. 2 కిలో వాట్లకి అయితే 1,20,000, 1,40,000 అవుతుంది ఖర్చు. అట్లే 3 కిలో 70,000 అప్రాక్సిమేట్గా 1 కిలో వాట్కి ఖర్చు మాత్రం సబ్సిడీ.